మా ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. Please like, please share, please comment. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం. ఈరోజు మీకు మకర రాశి వారికి ఫిబ్రవరి 2026 నెల ఎలా ఉండబోతోందో పూర్తిగా వివరించబోతున్నాం. ఈ నెలలో శని ప్రభావం, ధనయోగం, కెరియర్ మార్పులు, ప్రేమ, వివాహ ఫలితాలు చాలా కీలకంగా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి, మీ జీవితాన్ని మార్చే సూచన. కెరీర్ మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అవకాశాలు, పై అధికారుల నుంచి ప్రశంసలు. వ్యాపారస్తులకు లాభదాయక ఒప్పందాలు, కొత్త కస్టమర్లు, గతంలో నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ధనయోగం. ఈ నెల ధనపరంగా మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఆదాయం పెరిగినా ఖర్చులు కూడా ఉంటాయి. పెట్టుబడులు చేసే ముందు నిపుణుల సలహా అవసరం. ఫిబ్రవరి చివరి వారంలో చిన్న ధనలాభ. ప్రేమ మరియు వివాహ జీవితం. ప్రేమలో ఉన్నవారికి సంబంధం బలపడే అవకాశం, అపార్థాలు తొలగిపోతాయి. వివాహితులకు దాంపత్య జీవితంలో సమన్వయం అవసరం. ఓపికతో మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి. అవివాహితులకు వివాహయోగం సూచనలు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఒత్తిడి, నిద్రలేమి, మోకాళ్ళు, నడుము సమస్యలు. యోగా, ధ్యానం, సమయానికి ఆహారం తీసుకుంటే మంచి ఫలితముంటుంది. మకరరాశి ఫిబ్రవరి 2026 శుభ పరిహారాలు. శనిగ్రహ శాంతి పరిహారాలు. మకర రాశికి అధిపతి శనిగ్రహం కావడంతో ఈ నెల శని సంబంధిత పరిహారాలు ఎంతో శుభకరం. ప్రతి శనివారం శనేశ్వరాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. శనిదేవునికి నల్ల పుష్పాలు అర్పించాలి. రావి చెట్టు చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. అనుకూల మంత్రాలు రోజు లేదా శనివారం. శని మంత్రం ఓం శం శనైశ్చరాయ నమః 108 సార్లు జపం చేయాలి. హనుమాన్ మంత్రం శనిదోష నివారణకు ఓం నమో భగవతే హనుమతే నమః మంగళవారం లేదా శనివారం 108 సార్లు. పూజలు మరియు వ్రతాలు. శనివారం రోజున శని శాంతి పూజ చెయ్యడం, తిలాభిషేకం చెయ్యడం శుభం. హనుమాన్ పూజ. ఆంజనేయస్వామికి సింధూరం అర్పించాలి. హనుమాన్ చాలీసా పఠనం చెయ్యాలి. శివపూజ. సోమవారం శివలింగానికి నీరు, బెల్లం అర్పించడం, ఓం నమఃశివాయ మంత్రజపం చెయ్యాలి. దానాలు అత్యంత ప్రభావవంతమైనవి. శనివారం చెయ్యాల్సిన దానాలు: నల్ల బట్టలు, నల్ల ఉడదలు, నువ్వులు, ఇనుప వస్తువులు, పేదలకు భోజనం. దానం చేసేటప్పుడు మనసులో శుభ సంకల్పం చెయ్యాలి. జీవన విధాన పరిహారాలు. కోపాన్ని నియంత్రించుకోవాలి, అబద్ధాలు చెప్పకూడదు, వృద్ధులు, కూలీలు, పేదలను గౌరవించాలి, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇవి శనిగ్రహ అనుగ్రహాన్ని త్వరగా పొందే మార్గాలు.
అదనపు శుభసూచనలు. శనివారం రోజున నల్లరంగు వాహనాలు లేదా వస్తువులు కొనుగోలు చేయడం మంచిది. శుభకార్యాలు ఉదయం వేళల్లో చేయడం శుభం. ఆలయ దర్శనం తర్వాత అన్నదానం చేస్తే. మకర రాశివారికి ఫిబ్రవరి 2026 నెల శ్రమకు గుర్తింపు తెచ్చే నెల. సరైన నిర్ణయాలు తీసుకుంటే జీవితంలో ముందడుగు పడతారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మకర రాశి వారితో షేర్ చేయండి. ఇలాంటి జాతకాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నమస్కారం. మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you.